నేను Priya, welcome to APSV9 news. విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించేయాలి అని సామూహిక రాయబారంలో సందర్భంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయానికి ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి వరాహాలు, ఎం గంగా సూరిబాబు సంయుక్తంగా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని చెప్పి నేడు విద్యారంగాన్ని కనీసం పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు. 100 రోజులు అయిన విద్యారంగంలో ఉన్న సమస్యలను కనీసం ఎక్కడా కూడా పరిష్కరించడం లేదన్నారు. రాష్ట్రంలో డిగ్రీ కళాశాలలో మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలి అని, ఈ విధానం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఆన్లైన్ అడ్మిషన్ ప్రక్రియ వెంటనే ఆపాలన్నారు. జీవో నెంబర్ 77 తక్షణమే రద్దు చేయాలి అని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు. పేద విద్యార్థులు చదువుకునేటటువంటి సంక్షేమ హాస్టల్లో నేడు సంక్షేమానికి దూరంగా ఉంటున్నాయని అన్నారు. సంక్షేమ హాస్టల్కు పూర్తి స్థాయిలో భవనాలు లేక బిక్కుబిక్కుమంటూ హాస్టల్ విద్యార్థులు ఉంటున్నారని, హాస్టల్లో ఉండే విద్యార్థులకు గత 7 నెలల నుండి మెస్ ఛార్జీలు ఇవ్వడం లేదని, తక్షణమే 35, 36, 42ను రద్దు చేయాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ పరం చేయడం కోసం వేసే అడుగులను తక్షణమే ఆపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు జి శ్రీకాంత్, జిల్లా సహాయ కార్యదర్శి జి చిన్ని, జిల్లా కమిటీ సభ్యులు జైశ్రీ, జైరామ్, వెంకటేష్, లోవరాజు, విపిన్ కుమార్, సిద్ధు, నాయకులు ఆదర్శ్, కార్తిక్, దత్తు, రాజు, హేమ, సింధు, మంజుల, సువర్ణ, కీర్తి, నాగమల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని సామూహిక రాయబారం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ నేటికి కొత్త ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనప్పటికీ విద్యారంగంలో సమస్యలు ఎక్కడ చూసినా అక్కడ గొంగలు అక్కడే ఒంటరిగా ఉన్నది. ఒక విధంగా చూసుకుంటే నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యారంగంలో సమస్యలన్నీ పూర్తిగా పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికీ చూస్తూ ఉంటే ఒకవైపు నుంచి ప్రస్తుత ధరలకు అనుగుణంగా కానీ కాస్మోటిక్ మెస్ ఛార్జీలు కానీ పెరగడం లేదు. అదేవిధంగా ఏదైతే యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళని భర్తీ చేయాలా. అదేవిధంగా ఏదైతే జీవో నెంబర్ ప్రైవేట్ జీవో నెంబర్ 77 ఉందో దాన్ని రద్దు చేయాలా. అలాగే విద్యారంగంలో సాంఘిక హాస్టల్ సంబంధించి హాస్టల్స్లో మెస్ ఛార్జీలు కానీ హాస్టల్లో ఇప్పటికీ పూర్తిగా కనీస సౌకర్యాలు లేకపోవడం జరుగుతుంది. సో ఇదే పరిస్థితి వస్తే మేము విద్యార్థులు ఇంకా భారీ ఎత్తున విద్యార్థుల్ని ఐక్యం చేసి విద్యార్థులు భారీ స్థాయిలో ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని మరీ మరీ కోరి ప్రార్థిస్తాం.
జి శ్రీకాంత్, నేను జిల్లా ఉపాధ్యక్షుల్ని. ఈరోజు ఏదైతే ర్యాలీ జరుగుతూ ఉందో, నేటికి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా కూడా ఇప్పటికీ కూడా విద్యారంగంలో అనేకమైన సమస్యలు ఉంటా ఉన్నాయి. నేడు ఏదైతే తల్లికి వందనం అనే పథకాన్ని ప్రతి ఇంటికి ఉన్న ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారో దాని మీద ఇప్పటికీ కూడా పూర్తి అవగాహన తీసుకురాలేదు. అదే కాకుండా జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని, అదేవిధంగా హాస్టల్లో ఉన్న విద్యార్థులకి మెస్ మరియు కాస్మెటిక్ ఛార్జెస్ని ఇప్పుడున్న ఛార్జెస్కి అనుకూలంగా పెంచాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Thank you to all.
Zindabad.